ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే mahabharat అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణీం. నమోస్తుతే వ్యాస విశాలబుద్ధే పుల్లారవిందాయతపత్రనేత్ర येన త్వయా భారతతైలపూర్ణ ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీప. ప్రపన్నపారిజాతాయ తోత్రవేత్రైకపానయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుహే నమః. సర్వోపనిషదో గావా దోగ్ధా గోపాలనందన పార్థో వత్స సుధీర్భోక్తా దుగ్ధం గీతామృతం మహత్. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. srikrisna పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత 4వ అధ్యాయము జ్ఞానయోగము 16వ శ్లోకం. కిం కర్మ కిమకర్మేతి కవయోప్యత్ర మోహిత తత్తే కర్మ ప్రవక్ష్యామి యద్జ్ఞాత్వా మోక్షసే శుభాత్. కర్మ అంటే ఏమిటి, అకర్మ అంటే ఏమిటి? వివేకవంతులు కూడా దీనిని అర్థం చేసుకోవడంలో తికమక పడుతున్నారు. ఇప్పుడు నేను నీకు కర్మ రహస్యం వివరిస్తాను. దీనిని తెలుసుకోవడం ద్వారా నిన్ను నీవు భౌతిక బంధముల నుండి విడిపించుకోవచ్చు. మానసిక ఊహాగానాల ద్వారా ధర్మసూత్రాలను నిశ్చయించలేము. ఎంతో తెలివైన వారు కూడా శాస్త్రములు మరియు మునులు చెప్పే మాటలలో ఉండే పరస్పర విరుద్ధ మాటలతో తికమక పడుతుంటారు. ఉదాహరణకు వేదాలు అహింసను ప్రబోధించాయి. ఆ ప్రకారంగా mahabharat లో అర్జునుడు అలా ఉండదలిచి హింసను వద్దనుకున్నాడు. కానీ srikrisna డు అతడిని హింసాయుతంగా ఉండే యుద్ధం చేయడంలోనే ధర్మం ఉందంటున్నాడు. చాలా జటిలమైనది. యమధర్మరాజు అంటే మృత్యుదేవత ఇలా పేర్కొన్నాడు.
ధర్మంతు సాక్షాత్ దృగవత్ ప్రణీతం, ధర్మంతు సాక్షాత్ దృగవత్ ప్రణీతం నవై విదుర్ ఋషయో నాపి దేవా. భాగవతం 6.3.19లో చెప్పబడినట్లు చేయగలిగిన పని ఏమిటి మరియు చేయకూడని పని ఏమిటి, దీనిని నిర్ణయించుకోవడం గొప్ప ఋషులకు దేవతలకు కూడా చాలా క్లిష్టమైన విషయం. ధర్మం స్వయంగా భగవంతునిచే సృష్టించబడింది మరియు ఆయన మాత్రమే దానిని యథార్థంగా తెలుసుకోగలడు. srikrisna డు అర్జునునితో తాను ఇప్పుడు గోప్యమైన కర్మ అకర్మ విజ్ఞానాన్ని తెలియపరుస్తాను అని అంటున్నాడు. దీని ద్వారా అర్జునుడు భౌతిక బంధాల నుండి తనను తాను విడిపించుకోవచ్చు. 17వ శ్లోకం. కర్మణో హ్యపి బోద్ధవ్యం బోద్ధవ్యం చ వికర్మణ అకర్మణశ్చ బోద్ధవ్యం గహనా కర్మణో గతి. కర్మ, వికర్మ మరియు అకర్మ, నీవు ఈ మూడింటి యొక్క స్వభావాన్ని గురించి తప్పకుండా తెలుసుకోవాలి. వీటి గురించి ఉన్న యథార్థం నిగూఢమైనది మరియు అర్థం చేసుకోవడానికి క్లిష్టమైనది. పని అనేది srikrisna ఉడిచే మూడు రకాలుగా వర్గీకరించబడింది: కర్మ, వికర్మ మరియు అకర్మ. కర్మ అంటే ఇంద్రియ నియంత్రణ మరియు చిత్తశుద్ధికి దోహదపడే విధంగా ఉండే శాస్త్ర విహితమైన మంగళప్రద పనులు. వికర్మ అంటే శాస్త్రములచే నిషేధించబడిన అశుభకరమైన పనులు. ఇవి హానికరమైనవి మరియు ఆత్మ అధపతాలానికి దారితీసేవి. సో వికర్మ అంటే నిషేధించబడిన అశుభకరమైన పనులు, హానికరమైనవి, ఆత్మ పతనానికి దారితీసేవి. ఇక అకర్మ ఫలాసక్తి లేకుండా కేవలం భగవంతుని ప్రీతి కోసం మాత్రమే చేసే పనులు. వీటికి కర్మ ప్రతిక్రియలు ఉండవు మరియు ఇవి జీవాత్మను బంధించవు. 18వ శ్లోకం.
కర్మణ్య కర్మయ పశ్యేత్ అకర్మని చ కర్మయ సబుద్ధి మాన్ మనుష్యేసు సయుక్త కృష్ణ కర్మకృత్. ఎవరైతే అకర్మయందు కర్మను మరియు కర్మయందు అకర్మను దర్శించుదురో వారు మానవులలో నిజమైన బుద్ధిశాలులు. వారు సమస్త కర్మలను చేస్తూనే ఉన్నా వారు యోగులు మరియు వారి సమస్త కర్మలలో ప్రావీణ్యులు. అకర్మలో కర్మ. ఒక రకమైన అకర్మ పద్ధతిలో జనులు తమ సామాజిక విధులను భారమైనవిగా తలిచి వాటిని సోమరితనంతో వదిలివేస్తారు. భౌతికంగా కర్మలను వదిలిపెట్టినా వారి మనస్సు ఇంద్రియ వస్తు విషయాలపైనే చింతన చేస్తుంది. అటువంటి మనుష్యులు ఏమి చేయనట్టు కనబడ్డా వారి సోమరితనం నిజానికి పాపపు పని. అర్జునుడు తన కర్తవ్యమైన యుద్ధాన్ని చేయను అన్నప్పుడు srikrisna డు అలా చేయడం పాపమన్నాడు. అలాంటి అకర్మ వలన నరకలోకాలకు వెళ్ళవలసి వస్తుంది అని వివరించాడు. కర్మలో అకర్మ. కర్మయోగులు చేసే ఇంకొక రకమైన అకర్మ ఉంది. వారు తమ సామాజిక విధులను ఫలాపేక్ష లేకుండా కర్మ ఫలాలను భగవంతునికి అంకితం చేస్తూ పనిచేస్తారు. అన్ని రకాల పనులు చేస్తూనే ఉన్నా వారు కర్మబంధాలలో చిక్కుకోరు. ఎందుకంటే వారు తమ భోగాన్ని ఆశించరు. భారత చరిత్రలో ఎంతోమంది మహారాజులు ధ్రువుడు, ప్రహ్లాదుడు, యుధిష్ఠిరుడు, పృథువు మరియు అంబరీషుడు తమ రాజధర్మాలను తమ శక్తానుసారం నిర్వహించారు. అదే సమయంలో ప్రాపంచిక వాంఛలయందు వారి మనస్సు లేదు. కాబట్టి వారి పనులు అకర్మగా పరిగణించబడ్డాయి. ఈ అకర్మకే ఉన్న మరొక పేరు కర్మయోగం. ఇదే విషయం ఇంతకు క్రితం 2 అధ్యాయాలలో కూడా విస్తారంగా చర్చించబడింది. 19వ శ్లోకం. యస్య సర్వే సమారంభ కామ సంకల్పవర్జిత జ్ఞానాగ్నిదగ్ధ కర్మాణం తమాహు పండితం బుధ. ఎవరి యొక్క సమస్త కర్మలు భౌతిక సుఖాల వాంఛలకు అతీతంగా ఉంటాయో మరియు ఎవరైతే తమ సమస్త కర్మల ప్రతిక్రియలను జ్ఞానాగ్నిలో భస్మం చేశారో అట్టివారు జ్ఞానోదయమైన మునులచే పండితులు అనబడతారు.
జీవాత్మ అనేది ఆనంద సముద్రమైన భగవంతుని యొక్క అణు అంశం కాబట్టి సహజంగానే తను కూడా ఆనందం కోసం అన్వేషిస్తుంటుంది. కానీ భౌతిక శక్తితో ఆవరించబడిన జీవాత్మ తనను తాను ఈ భౌతిక శరీరమే అనుకుంటుంది. ఈ అజ్ఞానంలో భౌతిక జగత్తు నుండి ఆనందం పొందడానికి కర్మలు చేస్తుంటుంది. ఈ వ్యవహారాలు మనో ఇంద్రియ సుఖాల కోసం చేసేవి కాబట్టి జీవాత్మను కర్మబంధాలలో పెనవేస్తాయి. కానీ జీవాత్మ దివ్య ఆధ్యాత్మిక జ్ఞానంలో స్థితమై ఉన్నప్పుడు తను కోరుకునే ఆనందం ఇంద్రియ వస్తు విషయాల ద్వారా లభించదని, ప్రేమపూర్వక భగవత్ సేవ ద్వారా దొరుకుతుందని తెలుసుకుంటుంది. అప్పుడు తన ప్రతి కార్యమును భగవత్ ప్రీతి కోసమే చేస్తుంది. నీవు ఏం చేసినా, ఏం తిన్నా, యజ్ఞహోమంలో ఏమి సమర్పించినా, ఏది బహుమతిగా ప్రసాదించినా, ఏ పత్రాలు ఏ వ్రతాలు చేసినా ఓ కుంతీపుత్రుడా, వాటన్నిటినీ నాకు అర్పితంగా చేయుము. bhagavadgita 9.27లో చెప్పినట్టు ఈ విధంగా జ్ఞానోదయమైన జీవాత్మ భౌతిక సుఖాల కోసం స్వార్థంతో కూడిన పనులు త్యజించి అన్ని కర్మలను భగవంతుడికే అంకితం చేస్తుంది. ఈ పనులు ఎలాంటి కర్మబంధాలను కలుగచేయవు. ఆ కర్మలు ఆధ్యాత్మిక జ్ఞానాగ్నిలో కాలి భస్మమైపోయాయని చెప్పబడతాయి. 20వ శ్లోకం. త్యక్త్వా కర్మ ఫలాసంగం నిత్యతృప్తో నిరాశ్రయ కర్మణ్యభిప్రవృత్తోపి నైవ కించిత్ కరోతి స. ఇటువంటి జనులు తమ కర్మ ఫలాలపై ఆసక్తి మమకారం త్యజించిన పిదప ఎల్లప్పుడూ తృప్తితో ఉంటారు మరియు బాహ్య వస్తు విషయాలపై ఆధారపడరు. కర్మలలో నిమగ్నమై ఉన్న వారు ఏమి చేయనట్టే. బాహ్యంగా కనిపించే దానిని బట్టి కర్మలు ఎలాంటివో నిర్ణయించలేము. మనస్సు యొక్క స్థితి ఆ పని కర్మన లేదా అకర్మన అని నిర్ణయిస్తుంది. జ్ఞానోదయమైన వారి మనస్సు ఎప్పుడూ భగవద్ధ్యాసలోనే నిమగ్నమై ఉంటుంది. భక్తితో భగవత్ సంయోగంలో సంపూర్ణ తృప్తితో ఉండి భగవంతుడినే వారు ఆశ్రయించి ఉంటారు మరియు బాహ్యమైన వాటిపై ఆధారపడరు. ఈ మానసిక స్థితిలో వారి అన్ని పనులు అకర్మగా పరిగణించబడతాయి. ఈ విషయాన్ని విశదీకరిస్తూ పురాణాలలో ఒక మధురమైన కథ ఉంది.
బృందావన గోపికలు ఒకసారి ఒక ఉపవాస వ్రతం చేశారు. ఆ ఉపవాసాన్ని ముగించడానికి వారికి ఒక మునికి భోజనం పెట్టే కార్యక్రమం చేయవలసి వచ్చింది. యమునా నదికి అవతలి పక్క నివసిస్తూ ఉండే దుర్వాస మహామునికి ఆరగింపు చేయమని srikrisna డు వారికి సలహా ఇచ్చాడు. గోపికలు రుచికరమైన భోజనం తయారు చేసి బయలుదేరారు. కానీ యమునా నది ఆ రోజు చాలా ఉధృతంగా ప్రవహిస్తుండడంతో ఏ నావికుడు కూడా వారిని నది దాటించడానికి ఒప్పుకోలేదు. గోపికలు srikrisna డిని ఏదో ఒక పరిష్కారం కోసం వేడుకున్నారు. ఆయన అన్నాడు, యమునా నదికి చెప్పండి, ఒకవేళ srikrisna డు అఖండ బ్రహ్మచారి అయితే మీరు దారి ఇవ్వాలి అని. గోపికలు నవ్వడం మొదలుపెట్టారు. ఎందుకంటే వారు srikrisna డు తమపై ప్రేమ వ్యామోహ మోజుతో ఉండేవాడు అనుకున్నారు. కాబట్టి ఆయన అఖండ బ్రహ్మచారి అన్న ప్రశ్నే తలెత్తదు అని. ఏదేమైనా వారు యమునా నదిని ఆ విధంగా వేడుకున్నప్పుడు ఆ నది వారికి దారి ఇచ్చింది. మరియు వారు వెళ్ళడానికి ఒక పూల వంతెన కూడా అగుపించింది. గోపికలు ఆశ్చర్యచకితులయ్యారు. వారు దుర్వాసముని ఆశ్రమానికి వెళ్ళారు. వారు తయారు చేసిన రుచికరమైన భోజనమును స్వీకరించమని ఆయనను ప్రార్థించారు. ఆయన సన్యాసి కాబట్టి ఏదో కొద్దిగా తిన్నాడు. దీనితో గోపికలు నిరాశ చెందారు. దీనితో వారిని సంతృప్తి పరచదలిచిన దుర్వాసుడు తన యోగశక్తితో వారు తెచ్చినదంతా భుజించాడు. అంత పదార్థాన్ని ఆయన తినడం చూసి గోపికలు ఆశ్చర్యపోయారు. కానీ తాము వండిన శ్రమకు ఆయన న్యాయం చేశాడని సంతోషపడ్డారు. గోపికలు ఇప్పుడు దుర్వాస మహామునిని యమున దాటడానికి సహాయం చేయమన్నారు. ఆయన అన్నాడు, యమునా నదికి చెప్పండి, ఒకవేళ దూర్వాసుడు దూబు గడ్డి తప్ప ఇంకా ఏమీ తినకుండా ఉంటే ఆ నది దారి ఇవ్వాలని. గోపికలు మళ్ళీ నవ్వడం మొదలుపెట్టారు. ఎందుకంటే వారు ప్రత్యక్షంగా దుర్వాసుడు ఎన్నో భోజన పదార్థాలతో ఉన్న భోజనం చేయడం చూశారు. అయినా వారికి ఆశ్చర్యం కొలిపేలా వారు యమునా నదిని ఆ విధంగా ప్రార్థించినప్పుడు యమునా నది మరలా వారికి దారి ఇచ్చింది. గోపికలు srikrisna డిని జరిగిన వృత్తాంతం వెనుక ఉన్న రహస్యం అడిగారు. అప్పుడు srikrisna డు ఇలా అన్నాడు, భగవంతుడు, మునులు బాహ్యంగా ప్రాపంచిక కార్యకలాపాలలో నిమగ్నమై ఉన్నట్లు అనిపించినా అంతర్గతంగా వారెప్పుడూ ఇంద్రియాతీత స్థితిలో ఉంటారు. ఈ విధంగా అన్ని రకాల పనులు చేస్తూనే ఉన్నా వారు ఏమీ చేయనట్టే గోపికలతో బాహ్యంగా అన్యోన్యంగా ఉన్న srikrisna డు అంతర్గతంగా అఖండ బ్రహ్మచారి. అలాగే గోపికలు సమర్పించిన మధురమైన భోజనం చేసిన అంతర్గతంగా ఆ మహాముని మనస్సు దూద్ అంటే పాలు, గడ్డి మాత్రమే రుచి చూసింది. ఈ రెండు కూడా కర్మలో అకర్మను విశదీకరించే ఉదాహరణలు.